హాయ్ అండి, నమస్తే. Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజు వీడియో వచ్చేసి, ఈ వీడియో అయితే ఒక్కరోజు తీసిన వీడియో కాదు, మూడు నాలుగు రోజుల పాటు తీసిన వీడియో. అదేంటి సావిత్రి గారు మూడు నాలుగు రోజులు తీసిన వీడియో ఒక్క వీడియో చేశారా అని మీరు అనుకోవచ్చు. ఇంట్లో యష్ బంగారం లాంటి పసిపిల్లలు ఉన్నారంటే వాళ్ళు క్యూట్ క్యూట్ పనులన్నీ చేస్తూ ఉంటారు కదా. ఇంకా మనం ఆ పని చేసినప్పుడల్లా ఫోటోను వీడియోస్ తీసుకుంటాం కదా, అలా తీసుకున్నవే. ఇంక ఈ వీడియోలో అయితే యష్ బంగారం నవ్వే కిలకిల నవ్వులు, కేకలు, వీటితో పాటు ముసుగేసుకుంటూ బావాట్లాడుతున్నాడు. అలాగే ఐఫైల్ చెప్తున్నాడు. మా ఊరు వెంకటేశ్వర స్వామి గుడికి యష్ బంగారాన్ని తీసుకొని గుడికి వెళ్ళొచ్చాము. ఇవన్నీ కూడా మీరు ఈ వీడియోలో చూస్తారు. వీడియోని ఎంజాయ్ చేయండి. మరిక
వెళ్ళరాదండి ఇద్దరు వెళ్తారా? నువ్వు మీ అమ్మ వెళ్ళండి. బుడ్డి.
ఇంక మా వీధిలో ఏదో మైక్ వస్తే ఇంకా హుషారుగా ఎగురుతున్నాడు బయటకు వెళ్ళాలన్నట్టుగానే. ఇంకా పగల కన్నా రాత్రిపూట యష్ బంగారం చాలా హుషారుగా ఉంటాడు. ఇంకా మామయ్య కూడా కన్నయ్యతోటి అయితే భలేగా ఆడుకుంటారు. ఇంకా వాళ్ళ మనవరాలు చూడండి, వాళ్ళ అబ్బాయితో ఆడుకుంటున్నారు వాళ్ళ తాతగారు అని చెప్పి ఎంత మురిపంగా చూసుకుంటుందో. ఇంక ఇక్కడైతే మన యష్ బంగారం పలకరిస్తే చాలు ఎలా కిలకిలా నవ్వుతున్నాడో.
బుడ్డి బుడ్డి, ఆ బ్యాగ్ ఎందుకులే మనకి? బంగారు బంగారం బంగారం బంగారు.
నీకైతే నవ్వి నవ్వి సాధించి
ఓ ఓ గాలి వచ్చింది నీకు అమ్మా?
నీకు ఆలోచన చేస్తా ఎవా అరుతుండు వాడికి ఇష్టం వచ్చినట్టు.
అమ్ములు
ఇందాక వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తే చేస్తే అరుతుండు.
ఇటు ఇటు బుడ్డి.
మరి కాదు.
అది చూడు మౌని.
ఊరికే పెట్టు. అమ్మ
చిన్ని కృష్ణ,
బుడ్డి.
ఆ ఆ
కానీ పట్టుకొని అవుతుంది.
చిన్ని కృష్ణ, బుడ్డి కృష్ణ, గోకుల కృష్ణ.
ఇంక నేనైతే ఇలాగే నవ్విస్తాను, ఆడిస్తాను. ఇంక మా వారు వచ్చి అంటున్నారు, ఇంకిద్దరు నిద్రపోరా, ఇంక మమ్మల్ని నిద్రపోనీరా, ఇలాగే ఇంట్లో హడావిడి చేస్తూ ఉంటారా అంటున్నారు. ఇంక ఇక్కడైతే నిద్రపోయి లెగిశాడు. ఎక్కువగా నిద్రపోయి లెగిశాడు అంటే ఇంక ఏడ్ చేస్తాడనమాట అక్కడ ఎవరం కనిపించకపోతే. కానీ ఆ రోజు ఏంటో మరి లెగిసి అలా తనకైతేనే ఆడుకుంటున్నాడు. ఇంక నేను వచ్చినా కూడా అసలు పట్టించుకోవట్లేదు. అసలు పిలుస్తుంటే అలా చూడటం, మళ్ళీ ఆడుకోవటం, ఇలా డొల్లటం ఇవే చేస్తున్నాడు.
ఇంక బయట పనులు చేసుకుంటే ఇంకా తలుపేసేస్తాము. ఇంకా లెగిస్తే ఏడుస్తాడు కదా అని మధ్య మధ్యలో చిన్నగా ఆ డోర్ తీసి చూస్తూ ఉంటాను. ఇంకా చూసేసరికి ఇలా ఆడుకుంటున్నాడు. అసలు సౌండ్ కూడా లేకుండా ఆడుకుంటుంటే నాకు ఆశ్చర్యం అనిపించి ఇంకా వీడియో తీశాను. పెద్దవాళ్ళ మూడు రోజు ఒకేలాగా ఉండదు అనుకుంటాము, పసిపిల్లల మూడైనా అంతే, రోజు ఒకేలాగా చేయరు. అప్పుడప్పుడు ఇలా చేసి కూడా ఆశ్చర్యపరుస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ చూడండి ముసుగేసుకొని బావాట ఎలా ఆడుతున్నాడో అసలు.
బా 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 బంగారు బా బా బంగారు బా కన్నయ్య బా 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 నీ అర్జున్ బా బా బా
బంగార్లు బంగార్లు, నేను రాసుకుంటున్నానే.
బా
New things you are doing buddy, new things you doing.
తనకు మూడు నెలలు నిండిన దగ్గర నుంచి ఇలా బావాట ఆడుతూ నేర్పేదాన్ని తనకి. ఇంక ఇలా ముసుగేయటం, బావ అంటాం అలా చేసేదాన్ని. ఇంక రోజు అయితే తనకు అలా వేసుకోవటం వచ్చేది కాదు. ఈరోజు ఏంటో ఆ ఆట ఆడినట్టే అది మీద వేసుకోవటం, తీయటం అలా చేస్తున్నాడు. ఏంటబ్బా ఇలా చేస్తున్నాడు, బావాట కాబోలని బావు బావు అంటుంటే ఇంకా హుషారుగా వేసుకొని తీస్తున్నాడు. వాళ్ళ అమ్మ అయితే మాత్రం ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒక బొమ్మ అయితే తీసుకొస్తుంది. ఇంక ఈ బొమ్మనైతే ఏమంటారోలే కానీ ఇంక ఇది నొక్కితే మాత్రం భలే సౌండ్లు చేస్తుంది. ఇంకా దాన్ని నొక్కుతూ భలే సౌండ్లు చేస్తూ ఆడుకుంటాడు. ఒక్కొక్కసారి ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కూడా ఇంకా అదే ధ్యాసలో ఉండి నొక్కుతూ ఉంటాడు.
ఇంకొక I I I ఇంకోటి ఇంకొక వెరైటీ
పాకటానికి కూడా ట్రై చేస్తున్నాడు. ఆ పాకాలనుకోవటంలో వెనక్కి వెళ్ళిపోతున్నాడు. ఇంకా తనకి చిరాకు వచ్చినప్పుడు వెనక్కి వెళ్తున్నానని ఏడ్చేస్తూ ఉంటాడు.
యష్మా తాత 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 తా తాత యష్లు తాత తా తా.
తాత. అబ్బబ్బాయింది.
ఇంకా ఆరు నెలల నుండి ఏడో నెల ఎనిమిదో నెల అట్లా వస్తున్నాయంటే ఇంకా పిల్లలు అనాలని కాకపోయినా అన్ఎక్స్పెక్టెడ్గా అత్త తాత అలా అంటారు కదా. ఇంకా యష్ బంగారం అయితే ఎప్పుడోనే అత్త అని పిలిచాడని వాళ్ళ అత్త మురిసిపోయింది. ఇంక ఈ రోజైతే తాత తాత అని అంటున్నాడు.
ఏమైంది ఆగిపోయావు? ఇందాక ఎన్నిసార్లు అన్నావు? బుడ్డి ఎష్లు నచ్చిందా నీకు బకెట్? బకెట్లు అమ్ముతాం బకెట్లు. పిల్లలు చూడండి అమ్మ ఎంత కష్టపడుతున్నాడు.
ఇంకా ఆ రోజైతే తాత తాత అని ఎన్నిసార్లు అన్నాడో ఇంక నేను వీడియో పట్టుకొని ఆన్ చేయటము, ఇంకా తను అనకుండా వేరే ఏవేవో అంటున్నాడు. విన్నారు కదా మీరు అవి కూడా. ఇంక ఇక్కడైతే మా వారు కొత్త బకెట్ తీసుకొస్తే క్యూట్గా ఉంటాడు అని అందులో కూర్చోబెట్టాను.
చూడు అటు చూడు, అటు చూడు,
తాత కూర్చున్నావు పొద్దున బయట చూసారా?
పండు
అటు అటు చూడు, అటు చూడు.
స్మైల్.
ఆ రోజు శనివారము పొద్దుటిపోటు ఇది. ఇంక పూజ అది చేసుకున్నాను కానీ గుడికి వెళ్ళటం కుదరలేదు, సాయంత్రం వెళదాంలే అనుకున్నాను. ఇంకా కాసేపు బయటికి తీసుకొచ్చి ఆడిద్దాంలే అని బయటికి తీసుకొని వచ్చాను. ఇంకా మామయ్య ఉండి తను తీసుకున్నారు. ఇంక మామయ్య రోజు మా గేట్ ముందు చిన్న అరుగులాగా ఉంటుంది, ఆ అరుగు మీద కూర్చుంటారు. ఇంక నేను పొద్దున్నే నాకు ఒత్తిడిగా ఉన్నప్పుడు పని ఇంక కాసేపు తీసుకువెళ్ళి మామయ్యకి ఇస్తాను. ఇంక కూర్చోబెట్టుకుంటారు. ఎత్తుకొని తిరగటం అయితే మామయ్య కూడా తిరగలేరులే కానీ కానీ కూర్చోబెట్టుకోవటం అయితే కూర్చోబెట్టుకుంటారు. మా వీధి ఎప్పుడూ రష్గా ఉంటుంది కదా. ఇంకా అది ఎనిమిదిన్నర తొమ్మిది ఆ టైం కాబట్టి పిల్లలు స్కూల్ టైం కదా. మా వీధి చివర స్కూల్ ఉంటుంది. ఇంకా స్కూల్ పిల్లలు అలాగే బైకులు కార్లు ఇవన్నీ కూడా బాగా వెళ్తూ ఉంటాయి ఆ టైంలో. ఇంకా వాటిని చూస్తూ కాసేపు ఉంటాడు. ఇంక ఒక్కొక్కసారి అయితే ఉండను కూడా ఉండడు, వెంటనే ఐదు నిమిషాలకే ఏడ్చేస్తాడు. ఇంక మామయ్య తీసుకొచ్చేస్తారు. ఇంకా బైకులు అవి అలా వెళ్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి ఏమి ఒక ఐదు నిమిషాలు రాకపోతే ఏడుస్తాడంట. ఇంకా అలా బైకులు రాపోయినా ఏం చేద్దాం రా నాయన అంటారు మామయ్య. ఇంక ఇలా మొక్కల్లోకి తీసుకెళ్తామా, ఇంకా పసిపిల్లలైనా సరే వాళ్ళకు కూడా మొక్కలు చూస్తే ఇంట్రెస్ట్గా ఉంటుంది కదా. భలే కాసేపు వాటిని ఆకులు అవి కోస్తూ అలా చూస్తూ ఉండిపోతాడు.
ఎక్కడ సోదరు
బయటికి కావాలి, బాగా బయటికి తీసుకురండి, బయట కూర్చోండి, బయట కూర్చోబెట్టండి మమ్మల్ని. నిద్రలు అయిపోయినాయి బుడ్డి కొడుకు. ఓము నిద్రలు.
వెళ్దాం లోపలికి. అయ్యో అమ్మా, బాయ్ చెప్తా తాతకి, బాయ్.
పదండి.
ఇటు యషమా బాయ్ చెప్తా తాతకి, లోపలికి వెళ్దాం.
Shoe shoe. Bye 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 చెప్పరు.
bye అని చెప్పు తాతకి, బాయ్ చెప్పు. జేజి తాత సరే బాయ్ బాయ్. బుడి ఇటు తాత మళ్ళీ వద్దులే, మధ్యాహ్నం చల్లబడ్డాక తాత. రెడీయా? అయ్యో అయ్యో, రెడీయా? గుడికి వెళ్దామా? గుడికి వెళ్దామా? గుడికి వెళ్దామా? కొత్త డ్రెస్ వేసుకున్నావా? మీ అమ్మ వచ్చేసరికి మనం కొత్త డ్రెస్ వేసేసుకున్నాం కదూ. నచ్చిందా నీకు? నచ్చిందా డ్రెస్?
ఇంక ఇదే అదే రోజు సాయంత్రం పూట, ఇంక పొద్దున్నే గుడికి వెళ్ళలేదని చెప్పాను కదా. ఇంక నేను ప్రతి శనివారం అయితే వెంకటేశ్వర స్వామి గుడికి వీలైతే మాత్రం తప్పకుండా వెళ్ళాల్సిందే. ఏదైనా వీలు కాకపోతే ఏమో కానీ నాకు అలా అలవాటైపోయింది. ఇంక వెళ్లకుండా ఉంటే అదోలా ఉంటుంది. ఇంక మౌని వాళ్ళు లేరు, అందుకే ఇంక యష్ బంగారాన్ని తీసుకొని వెళ్దామని బయలుదేరాను. చూడండి ఎక్సర్సైజ్లు ఎలా చేస్తున్నాడో.
ఎక్కడికి బయలుదేరారు?
గుడికి.
వెంకటేశ్వర స్వామిని చూస్తావా? మొన్న వారం చూసావుగా, మళ్ళీ ఈ వారం కూడా చూస్తావా? పద బాగా వెళ్దాం, బాగా వెళ్దాం.
ఇంక యష్ బంగారాన్ని తీసుకొని గుడికైతే వెళ్ళాము. ఇంక ఇది గుడికి రావటం యష్ అయితే రెండోసారి. ఇంక పోయిన వారం కూడా మౌని లేకపోతే ఇంక ఇంట్లో ఉంచడం కుదరదు కదా, ఇంక యష్ బంగారాన్ని తీసుకొని గుడికి వెళ్ళాను. ఇంక స్వామిని దర్శనం చేసేసుకున్నాము ఇక్కడ. ఇంక పోయిన వారం వచ్చినప్పుడైతే మా ఫ్రెండ్ సీత దగ్గరకు కూడా తీసుకొని వెళ్ళాను. ఇంక తనే ఆ రోజు ఫోన్ చేసింది, వస్తానక్క ఏం చేస్తున్నారని. ఇంక గుడి దగ్గరికి దగ్గరే వాళ్ళ ఇల్లు, తనకు పాపం ఖాళీయే ఉండదు, వాళ్ళకి స్వీట్ షాప్ కావటం మూలంగా. ఇంక సర్లే నువ్వు రావటం ఎందుకు, నేనే తీసుకొని వస్తానని చెప్పి ఇంక యష్ని తీసుకొని వెళ్ళాను. కాకపోతే ఆ రోజు వీడియో తీసే ఫోన్ తీసుకోకుండా వెళ్ళాను, ఇంక అందుకే వీడియో తీయలేదు. ఇంకా పిల్లలు అది ఉన్నారు, కాసేపు యష్ తోటి అయితే బాగా ఎంజాయ్ చేశారు.
ఉందా?
గోవిందా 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.
పసిపిల్లలే వాళ్ళకి ఏమొస్తుందిలే అనుకోకుండా మనం ఇలాంటివన్నీ వాళ్ళతో చేయిస్తూ ఉంటేనే వాళ్ళు కూడా యాక్టివ్గా ఉంటారు, అలాగే అన్నీ కూడా త్వరగా నేర్చుకుంటారు. చాలామంది నేను ఎక్కడ కనిపించినా కూడా చెప్తూ ఉంటారు, పిల్లల్ని మీరు భలే హుషారుగా పెంచుతారు, అలాగే ఎప్పుడు చూసినా కూడా నీట్గా ఉంటారు అని అంటూ ఉంటారు.
ఇంకా కొంతమంది అంటారు, మీరు ఇప్పుడు ఇంత బాగా పెంచుతున్నారు, వాళ్ళు ఇంకా స్కూల్కి వెళ్ళే టైం వచ్చేసిన తర్వాత వాళ్ళు తెలుగు కూడా రాదు, విదేశాల్లో ఉంటున్నారు కాబట్టి అప్పుడు మీతో మాట్లాడిన కూడా మాట్లాడరు అంటారు. మాట్లాడకపోయినా పర్వాలేదండి, వాళ్ళు సుఖంగా సంతోషంగా ఉంటే చాలు. వాళ్ళని పెంచాల్సిన టైంలో వాళ్ళని పెంచుతున్నాను, ఇంకా నాకు ఈ సంతోషం చాలు. మన పిల్లలే మన దగ్గర ఉండకుండా ఆడపిల్లలైనా మగపిల్లలైనా వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని విదేశాలకైనా ఎక్కడికైనా పంపించేస్తున్నాము. వాళ్ళ పిల్లలు మన దగ్గర ఉండాలని కానీ, మన కోసం తెలుగు నేర్చుకొని వాళ్ళు తెలుగే మాట్లాడాలని కానీ కోరుకోవటం కూడా సమంజసం కాదు. తెలుగు వస్తుందో రాదో, రేపు మాట్లాడతాడో మాట్లాడడో ఇవన్నీ ఆలోచించుకొని ఇంక ఇప్పుడే బుర్రపాటు చేసుకోవటం ఎందుకు చెప్పండి. ఎలాంటి కల్మషం లేకుండా చక్కగా ఇప్పుడు నా దగ్గర ఉన్నారు, నేను చేయగలిగి ఉన్నాను, ఒంట్లో ఓపిక ఉంది, ఇంకా వాళ్ళకి చేయాల్సిన టైంలో చేయగలిగాను, అదే సంతోషము. రేపు వాళ్ళు తెలుగులో మాట్లాడినా మాట్లాడకపోయినా, ఇండియా వచ్చినా రాకపోయినా వాళ్ళు ఎప్పుడు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇంక ఇలా మీతో కబుర్లో పడిపోయానా, ఇంక ఇంటికి కూడా వచ్చేసాం గుడి నుంచి. ఇంకేష్ బంగారాన్ని ఇచ్చి మా వారు మళ్ళీ షాప్కు వెళ్ళిపోయారు.
ఇంటికి వచ్చేసి పలకరించాము. పురుగులు వస్తున్నాయి, పురుగులు వస్తున్నాయి. తీస్తా తీస్తాలే. మోటార్ అంటే ఇద్దామా? మోటార్ అంతా తీసుకెళ్దామా? అసలు క్వీక్ లేదు, కైక్ లేదు.
Bye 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 Bye.
bye. మామయ్య చెయ్యి పెట్టండి, మామయ్య చెయ్యి పెట్టండి మామయ్య.
Bye.
అదిగో బుడ్డి తాతకి అయిపోయి చెప్పు, అయిపోయి చెప్పు, అయిపోయి చెప్పు నాన్న, అయిపోయి. అమ్మో, ఏం చేస్తున్నావు నాన్న? పాటలు పాడుతున్నావా? బుడ్డి, మీ అమ్మేది?
ఇందాక చెప్పాను కదా, కొంతమంది అడుగుతూ ఉంటారు తెలుగులో మాట్లాడతాడా రేపు పెద్ద అయ్యాక అలా అని. వాళ్ళు కూడా తప్పుగా ఏం అడగరులేండి, మంచిగానే ఎంత ప్రేమగా పెంచుతున్నావు, ఇంకా రేపు వీళ్ళు తెలుగు వస్తుందా మాట్లాడతారా అని వాళ్ళకి డౌట్ వచ్చి అడుగుతూ ఉంటారు. నేను అది తప్పుగా అనుకోనేమీ చెప్పలేదు, నాకేదో బాధేసో అలా ఏం కాదు, మామూలుగానే మీతో షేర్ చేసుకుందాం ఈ విషయాన్ని అని చెప్పి షేర్ చేసుకున్నాను. ఇప్పుడు మన వీడియోస్ చూసే వాళ్ళలో కూడా ఎవరైనా నాలాగే అమ్మమ్మలు నాయనమ్మలు ఉన్నారా? ఇంకా మిమ్మల్ని కూడా ఇలాగే మనవాళ్ళ గురించి మనవరాళ్ళ గురించి ఇలాంటి ప్రశ్నలు అడుగుతూ ఉంటారా? మీరు వాటికి ఎలా స్పందిస్తారు? వాళ్ళు అడిగినప్పుడు నాలాగే ఆలోచిస్తారా లేదా బాధపడతారా అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంకా చూశారు కదా మన యష్ బంగారం అప్పుడే ఎంత క్యూట్ క్యూట్ పనులన్నీ చేసేస్తున్నాడో. ఐఫై కూడా చెప్పే అంత పెద్దవాడైపోయాడు. మీకు ఎలా అనిపించింది వీడియో అన్నది కమెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.